ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవయో వచనము ఇరవై రెండవ వచనము చూద్దాము. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అటువలనే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడగరు. మీరు తండ్రిని నా పేరిట ఏం అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎంత మంచి మాటలు దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. ఈ సమయంలో ఈ డిఎస్సి ఎగ్జామ్స్ కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఏదైనా విషయంలో చాలా కృంగిపోచున్నటువంటి చాలామంది ఉన్నారు. Just zero point zero one zero point zero టూలో చాలామంది బార్డర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. చాలా దుఃఖ వేదన పడుచున్నారు. చాలా మనసు చాలా తప్పిస్తూ ఉంటుంది, ఏం జరుగుతుందో ఏంటో, ఇంత కష్టపడ్డాను ఎలా అని. కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నారు చూడండి. మనం ఏడిస్తే లోకం సంతోషిస్తుందట, కానీ దేవుడు అంటున్నాడు మన దుఃఖం సంతోషం అవుతుంది అని చెప్పేసి. అటువలే మనం దుఃఖపడుచున్నాము, ఇప్పుడైతే దుఃఖపడతాం, కానీ మరలా దేవుడు మనం చూసినప్పటికీ మన హృదయానికి సంతోషం కలుగుతుంది. ఆ సంతోషము మన ఎదురుని ఎవ్వడు తీసివేయనే వేయడంట. అంటే ఒకవేళ ఇప్పుడు మనకి దుఃఖపడే ఒకవేళ పరిస్థితి ఉన్నా కూడా దేవుడు దాన్ని రెట్టింపు సంతోషంగా చేయబోచున్నాడు. దేవుడు ఏదైనా దుఃఖం మన ఎడల గాయం చేశాడు అంటే ఆ గాయాన్ని కట్టేది కూడా దేవుడే కాబట్టి, ఏదైనా కీడు వెనుక మేలు అనేది దాగి ఉంటుంది కాబట్టి దీన్ని నమ్ముదాము. ఎవ్వరూ కూడా అస్సలు మీరు ఏ విధమైనటువంటి వేదన పెట్టుకోవద్దు. దేవుని పైన నమ్మకం ఉంచండి. ఈసారికి మిస్ అయినా కూడా దేవుడు తన యొక్క దీవెనని తన యొక్క తగిన సమయంలో ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అది ఇప్పుడు పడే బాధ కన్నా రెట్టింపు డబల్ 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 సంతోషాన్ని మనకిస్తుంది. అప్పుడు మనం ఈ యొక్క బాధని అసలు జ్ఞాపకమే చేసుకోవడానికి కూడా ఉండదు. చూడండి ఇక్కడ ఇరవై ఒకటో అధ్యాయము, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చును కనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టిన సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకొనదు. అటువలనే మనకి సంతోషము కలిగినప్పుడు మరలా ఇప్పుడు పడే బాధ కూడా ఏది అసలు మనకి గుర్తుండదనమాట. సో దేవుణ్ణి నమ్మండి, ప్రార్థన చేసుకోండి, మిమ్మల్ని మీరు బలపరుచుకోనండి. కేవలము దేవునితో మాట్లాడుట ద్వారా మనకి చాలా వరకు చాలా ధైర్యం అనేది మనకు వస్తుంది. దేవుని మాట అస్సలు విడిచిపెట్టవద్దు. బైబిల్ చదువుకోండి, వాక్యపఠన చేయండి, సంతోషంగా దేవునిలో ఉండండి. Praise the Lord.